ఓకే, ప్రస్తుతం ఐపీఓల ట్రెండ్ ఎలా ఉంది? ఇన్వెస్టర్లు ఐపీఓలో అడుగు పెట్టాలనుకుంటే ఎలా?
బేసిక్గా ఏంటంటేనండి, ఐపీఓ విషయానికి వస్తే ఒక మిత్ ఉందన్నమాట. ఐపీఓ ఏంటి, మనకి ఐపీఓ ఇన్వెస్ట్ చేసేటప్పుడు నాకు చాలా కాల్స్ వస్తుంటాయి, సార్ నేను ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఎన్ని లాట్స్ తీసుకోవాలా అంటే మార్కెట్లో చూస్తూ ఉంటారు, గ్రే మార్కెట్ ప్రీమియం ఎక్కువ ఉంటుంది, థర్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది అనమాట. నేను నా దాంట్లోనే థర్టీన్ లాట్స్ ఫోర్టీన్ లాట్స్ పెడతాను, లేకపోతే ట్వెల్వ్ లాట్స్ లెవెన్ లాట్స్ పెడతాను అని ఫోన్ చేస్తారనమాట. మీ దాంట్లో ఎన్ని లాట్స్ పెట్టినా అది మీకు రాదండి. బేసిక్గా ఒకటంటే వాళ్ళు పాన్ కార్డ్ బేస్ మీద తీసుకుంటారనమాట. మన లాటరీ సిస్టమ్ ఉంటుందన్నమాట. లాటరీ సిస్టమ్ పాన్ కార్డ్ మీద మనకి తీసుకుంటారు. సో ఏంటంటే నేను ఒకే పాన్ కార్డులో పదమూడు లాట్ అలా అలాట్ చేసినా వేస్ట్, ఎందుకంటే మనం పాన్ కార్డ్ రాకపోతే అక్కడ ఆగిపోతుంది అనమాట. సో మనం ఒకవేళ డిఫరెంట్ డిఫరెంట్ అకౌంట్స్ ఉంటే మీది, మీ స్పౌస్ది, మీ ఫ్యామిలీ రిలేటివ్స్ ఎవరిదన్నా ఉంటే మూడిట్లో అప్లై చేయండి, మూడు లాట్స్. అప్పుడు స్కోప్ అలా అలొకేట్ అయ్యే స్కోప్ ఎక్కువ ఉంటుందన్నమాట. లేదు నేను ఒకటే చేస్తాను, ఒకదానిలో పదమూడు లాట్లు చేస్తాను అంటే చాలా పర్స్ చాలా సందర్భాల్లో రాలేదనమాట. అండ్ ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ గెయిన్స్కి ఒక్క షేర్కి almost thirty forty fifty even ninety members కూడా అప్లై చేస్తున్నారు. అంటే నైంటీ పాన్ కార్డ్స్ లాట్లో మంది ఒకటి తగలాలన్నమాట, అప్పుడే మీకు అలాట్ అవుతుంది. ఇది ఎప్పటి నుంచి కోవిడ్ టైం నుంచి బడ్జెట్ ఎక్కువైపోయింది అనమాట. ఎట్లా ఐఆర్సిటీసీ కొన్ని ఐపీఓస్ వచ్చి డబల్ లిస్టింగ్ వచ్చాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫోర్టీన్ థౌసండ్ ఇన్వెస్ట్ చేసిందంటే లిస్ట్ లిస్టింగ్లోనే twenty eight thousand thirty thousand instant profit hundred percent వచ్చిందనమాట. అప్పుడు బడ్జెట్ క్రియేట్ అయింది. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఐపీఓస్ మీద రిటైల్ ఇన్వెస్టర్స్ చాలా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. జస్ట్ ట్వంటీ పర్సెంట్ వచ్చినా థర్టీ పర్సెంట్ వచ్చినా ఓకే కదా, ఎన్ని రోజులు త్రీ డేస్లో వస్తుంది అమౌంట్. ఈరోజు అలొకేట్ చేస్తే మూడు రోజుల్లో అలొకేట్ అవుతే నాలుగు రోజులు లిస్టింగ్ అవుతుంది, ఐదు రోజులు అమ్మేసుకోవచ్చు నువ్వు, ట్వంటీ పర్సెంట్ ఇన్స్టాంట్ ప్రాఫిట్ వస్తుంది కదా అని చెప్పి ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అనమాట. షార్ట్ టర్మ్కి అయితే ఓకే, బట్ ఇన్ ఇన్వెస్ట్ అయ్యేటప్పుడు ఒక డిమ్యాట్ అకౌంట్లో కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ డిమ్యాట్ అకౌంట్స్లో different different persons demat account invest చేస్తే మీకు అలాట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుందన్నమాట. అండ్ లాంగ్ టర్మ్ అయితే మీరు ఐపీఓ రాకపోయినా కూడా లిస్ట్ అయిన తర్వాత కొనుక్కోవచ్చు. ట్వంటీ పర్సెంట్ మన లాంగ్ టర్మ్ ఏం hundred percent two hundred percent అంటే ట్వంటీ పర్సెంట్ ఎక్స్ట్రా మార్జిన్తో కొనుక్కోవడం పెద్ద ఇదేం లేదండి.
ఓకే, అలా తీసుకోవచ్చు. రైట్. ఎవరైనా సరే కొత్త వారు ఉన్నారు, వాళ్ళకి ఎక్కడ ఎలా స్టార్ట్ చేయాలనేది ఒక ఆలోచన ఉండదు, అండ్ సేవింగ్ ఎలా చేయాలనేది కూడా తెలియదు.
అవును,
సో అలాంటి వారికి సంబంధించి మీరు ఇచ్చే సలహా సూచన?
ఇది ఒకటి ఉంటుందండి. మార్కెట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు అసలు ఒక భయం ఉంటుందన్నమాట. అసలు ఎంటర్ అవుదామా, ఎందుకు ఎంటర్ అవ్వాలా, మార్కెట్ అంటే రిస్క్ కదా. మన వాళ్ళు ఒక మిత్ క్రియేట్ చేశారనమాట, స్టాక్ మార్కెట్ మ్యూచువల్ ఫండ్స్ అంటే డబ్బులు రావు, డబ్బులు పోతాయని. ఇది ఏంటంటే నేను ఎగ్జాక్ట్గా టూ మంత్స్ బ్యాక్ మా ఊరు వెళ్ళాను. మా ఊరు వెళ్తే సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఉందన్నమాట. సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఎదురుగా ఒక అతను సిక్స్టీ ఇయర్స్ ప్లస్ ఉంటుంది, ఒక ఇన్సూరెన్స్ స్టోర్ పెట్టుకున్నాడు, చిన్నది పెట్టుకున్నాడు అనమాట. నేను మా తమ్ముడు వెళ్ళాను, జస్ట్ సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్తే ఆయన పిలిచాడు అనమాట. మా తమ్ముడు పిలిచాడు, పిలిచి చైతు మా దగ్గర ఒక ప్రోడక్ట్ తీసుకోవచ్చు కదా అని అడిగాడు అనమాట. ఏం ప్రోడక్ట్ అంటే నేను నార్మల్గా అడిగా, ఏం ప్రోడక్ట్ అంటే ఇన్సూరెన్స్ అన్నాడు. ఏ ఇన్సూరెన్స్ అంటే endowment policy, life insurance endowment policy అన్నాడు అనమాట. సరే అవి కాకుండా ఇంకేమన్నా మీ దగ్గర ఉన్నాయా అంటే ఇంకేమన్నా ఏం కావాలా మీకు అన్నాడు. నేను నార్మల్గా మ్యూచువల్ ఫండ్స్ అన్నా. మ్యూచువల్ ఫండ్స్ మ్యూచువల్ ఫండ్స్లో పెట్టి ఎవరు బాగుపడినారు ఫస్ట్ క్వశ్చన్. ఆయన సిక్స్టీ ఇయర్స్ ఆయన కాన్ఫిడెన్స్ చూడాలన్నమాట.
యాహ్!
మ్యూచువల్ ఫండ్స్లో పెట్టి ఎవరు బాగుపడినారు, అదే కాన్ఫిడెన్స్తో ఒక ప్యానిక్ ఇన్వెస్టర్ దగ్గర మాట్లాడితే ఖచ్చితంగా జీవితంలో ఇన్వెస్ట్ చేయడు అనమాట.
అవును.
సరే ఇప్పుడు మీ నేను నా క్వశ్చన్ ఏంటంటే, ఓకే నేను ఇన్సూరెన్స్లో ఇన్వెస్ట్ చేస్తాను, నాకు ఎన్ని రోజుల్లో నా అమౌంట్ డబుల్ అవుతుంది? ఆయన చెప్పాడు ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్లో మీ అమౌంట్ డబుల్ అవుతుంది అన్నాడు అనమాట. సరే ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ నేనైతే మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తే ఫైవ్ ఇయర్స్లో డబుల్ అవుతుంది నా అమౌంట్ అన్న.
హ్మ్.
ఏ మ్యూచువల్ ఫండ్స్లో ఫైవ్ ఇయర్స్లో డబుల్ అవుతుంది అమౌంట్ చూపించు అన్నాడు.
హ్మ్.
ఆయన ముందర సిస్టమ్ ఉంది కదా, నేను జస్ట్ ఒక వెబ్సైట్ ఓపెన్ చేయించి ఆయన ముందర ఓపెన్ చేయించి ఒక ఫండ్ మ్యూచువల్ ఫండ్ నేను చెప్పాను అనమాట. చెప్తే అది మనకు ట్వంటీ త్రీ పర్సెంట్ ఎంతో ఇచ్చింది ఆన్ అండ్ యావరేజ్గా టెన్ ఇయర్స్లో. ఆయన ఆయన అడిగా ఒక మ్యూచువల్ ఫండ్ ఫైవ్ ఇయర్స్లో డబుల్ అవ్వాలంటే ఎంత రిటర్న్ రావాలని అడిగాను అనమాట. ఆయన ట్వెల్వ్ పర్సెంట్ వస్తుంది వాళ్ళు అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను అన్నాను లేదు ఫిఫ్టీన్ పర్సెంట్ రావాలా, ఈ ఫండ్ ఎంత వచ్చింది చూడు అన్న, ట్వంటీ త్రీ పర్సెంట్ వచ్చింది అన్నాడు. నేను ప్రైవేట్ మ్యూచువల్ ఫండ్స్ గురించి మాట్లాడట్లేదు, government mutual funds L I C, U T I వాటి గురించి మాట్లాడుతున్నాను అన్నాడు. ఓకే ఆయన పాయింట్ కూడా వ్యాలిడే కదా అని చెప్పి సరేలే నీ గవర్నమెంట్ మ్యూచువల్ ఫండ్స్లోనే టైప్ జీ అని ఒక ఫండ్ నేను చెప్పాను, అది ఎయిటీన్ పర్సెంట్ ఇచ్చింది అనమాట. ఇప్పుడు ఓకేనా అంటే అప్పుడు అంటున్నాడు మీరేం చేస్తారు, మనం కలిసి మ్యూచువల్ ఫండ్స్ చేద్దామా అని మాట్లాడుతున్నాడు అనమాట ఆయన.
అప్పుడే క్లారిటీ వచ్చింది.
సో ఎక్స్ప్లెయిన్ చేసే విధానం ఉండాలన్నమాట, కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే ఇన్వెస్ట్ చేస్తారు.
అవును. చాలా ఇంపార్టెంట్.
ఇట్లా చాలా మా క్లయింట్స్ కూడా చాలామంది ఇనీషియల్గా భయపడి two thousand three thousand invest చేసి ఇప్పుడు వన్ ల్యాక్ ఎస్ఐపి దాకా తీసుకెళ్ళిన వాళ్ళు చాలామంది ఉన్నారు అనమాట.
ఓకే. ఓకే.
వాళ్ళే ఇప్పుడు ఎక్స్ వేరే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు, ఏం భయపడనవసరం లేదు అని వాళ్ళు వాళ్ళే రెఫర్ చేసి వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి మనకి ఎఫర్ట్స్ తగ్గిస్తుంటారు అనమాట.
అవును. Okay. Right. Right. Thank you అండి తేజ గారు. ఈరోజు మా స్టూడియోకి వచ్చి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much అండి.
Thank you.
Right, చూసారు కదండి, ఇది నాటి బీఆర్కే మార్కెట్ బస్. నమస్తే.